తెలంగాణ ప్రజలారా, యావత్తు సబ్బండ వర్గాలకి తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక తరపున, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటాలు, త్యాగాలు చేసి ఎన్నో తుపాకు గుళ్లకు ఎదురొడ్డి ఎన్నో ప్రాణాలను పోగొట్టుకొని చివరిగా తెలంగాణని సాధించుకున్నాం. ఆ పోరాటంలో భాగంగానే ముఖ్యమైన ఘటన ఏదనంటే మార్చ్ పదిన జరిగినటువంటి మిలియన్ మార్చి. అది ఎప్పటికీ మర్చిపోయినటువంటి ఒక ఉద్యమ ఘటన అది. దాన్ని మళ్ళీ మనం గత ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పోరాట యాదిని చేసుకుంటూ ఒక యాది దినంగా పాటిస్తూ తెలంగాణ ఉద్యమకారుల అమరుల స్ఫూర్తి స్ఫూర్తి దినంగా పాటిద్దామని చెప్పేసి, హక్కుల దినంగా పాటిద్దామని చెప్పేసి ఈ రోజు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కళాకారులు గత ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయినటువంటి ఉద్యమ కళాకారులకి చాలా తక్కువ పర్సెంట్ ఉద్యోగాలు ఇచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఉద్యోగాలు రావడానికి తెలంగాణ వచ్చిన పదిహేను రోజులకే మొట్టమొదటిసారిగా మేము బషీర్బాగ్ లో ప్రెస్ మీట్ పెట్టిన దాని సందర్భంగానే ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అది సరైంది కాదని చెప్పేసి మేము దాన్ని వ్యతిరేకించాము అప్పుడే. అయినా ఒక ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇచ్చారు. దాన్ని కూడా పూర్తిగా న్యాయం చేయాలని డిమాండ్ చేశాం. ఆ కోణంలోనే రేపు మిలియన్ మార్చ్ యాది దినంగా, హక్కుల దినంగా, స్ఫూర్తి దినంగా గుర్తు చేసుకోవడం కోసం తెలంగాణ నాలుమూల పల్లెల నుంచి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక దాదాపుగా రెండు వందల మంది కళాకారులు రేపు రాబోతా ఉన్నారు. దాంట్లో డప్పు, డోలు, బోనాలు, బతుకమ్మ, పోతరాజులు, గంగిరెద్దులు, బుడుబుక్కలు, పెద్దమ్మలు, అట్లాగే గోషి గొంగడి వేసుకొని ప్రతి పల్లెన ప్రజలను మేల్కొల్పినటువంటి ఉద్యమ కళాకారులు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అందులో భాగంగా చిందు, యక్షగానం, జానపద కళాకారులు కూడా ఎంతో మంది కూడా ఈ ఉద్యమానికి స్ఫూర్తిగా ఉద్య స్ఫూర్తి దినానికి మేము కూడా భాగస్వామ్యం అంటూ వాళ్ళు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. కాబట్టి దానికి మీరు కూడా మన మీడియా తరపున కూడా ఇంకా ప్రచారం ప్రతి పల్లెకు పోయేటట్లు చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం. రేలా రే నాయి రేలా రేలో నాయి రేలా నాయి రేలా రేలో సగినాగన్నగినారన్నో
రేలా రేలా రేలో నాయి రేలా రేలో నాయి రేలా
ఆహో నగినారం సగినాగన్నో
రేలో నాయి రేలా
రేలా రే నాయి రేల రేలో నాయి రేలా
రేలా నాయి రేలా రేలో నాయి రేలా.
ఆ తెలంగాణ సాధనకై పోరు చేసి ఒరిగినోళ్ళు,
పోరు చేసి ఒరిగినోళ్ళు, పోరు చేసి ఒరిగినోళ్ళు,
తెలంగాణ సాధనకై హక్కుల దారి బట్టినోళ్ళు,
హక్కుల దారి పట్టినోళ్ళు, హక్కుల దారి పట్టినోళ్ళు.
ఉద్యమాల నేల కొరిగిరా,
రేలో నాయి రేలా
ఆహా ఉద్యమాల నేల కొరిగిరా,
రేలో నాయి రేలా,
ఎన్నో తుపాకీ గుల్లాకు ఒరిగిరా.
రేలో నాయి రేలా,
రేలా రే నాయి రేల రేలో నాయి రేల.
రేలో నాయి రేలా, రేలో నాయి రేలా,
సగినాగన్నగినారన్నో
రేలో నాయి రేలా,
నగినారన్ సగినాగన్నో.
రేలో నాయి రేలా.
అన్నాలార తమ్ములార కాలార చెల్లెలార,
కాలార చెల్లెలారా, కాలార చెల్లెలారా,
ఆ విద్యార్థి మేధావి కవి కళాకారులారా,
కవి కళాకారులార, కవి కళాకారులారా,
నా నేల కొరిగిన అమరులను,
ఓ రేలో నాయి రేలా,
ఆహా నేల కొరిగిన అమరులను
ఓ రేలో నాయి రేలా,
మన ఎదలో నా దాచుకుందమా,
రేలో నాయి రేలా,
మన స్ఫూర్తిలోన నడుచుకుందమా.
రేలో నాయి రేలా,
రేలా రే నాయి రేల రేలో నాయి రేలా.
రేలా నాయి రేలా, రేలో నాయి రేలా,
సగినాగన్నగినారన్నో
ఓ రేలో నాయి రేలా,
నగినారన్ సగినాగన్నో.
రేలో నాయి రేలా.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ జెండా బట్టి,
జేసీ జెండా బట్టి, జేసీ జెండా బట్టి,
అరే సబ్బండా వర్గాలు సమరమయ్యి సాగంగా,
సమరమయి సాగంగా, సమరమయి సాగంగా,
మన ఉద్యమకారుల హక్కులకై,
రేలో నాయి రేలా,
మన కళాకారుల హక్కులకై,
రేలో నాయి రేలా,
ఆహా పొరుబాట మళ్ళీ పడదమా,
రేలో నాయి రేలా,
ఆ పొరుబాటను మళ్ళీ పడుదమా.
రేలో నాయి రేలా,
రేలా రే నాయి రేల రేలో నాయి రేలా.
రేలో నాయి రేలా, రేలో నాయి రేలా,
అందుకోండి జోహారులు,
రేలో నాయి రేలా,
ఆహా నెల కొరిగిన మరులారా,
రేలో నాయి రేలా,
మా పేద ప్రజల జోహారులు,
రేలో నాయి రేలా,
మా కూలీనాలీల జోహారులు,
రేలో నాయి రేలా,
మా కష్టాజీవుల జోహారులు,
రేలో నాయి రేలా,
మా కళాకారుల జోహారులు,
రేలో నాయి రేలా,
మా మేధావుల జోహారులు,
రేలో నాయి రేలా,
మా విద్యార్థుల జోహారులు,
రేలో నాయి రేలా,
మా అమరవీరులకు జోహార్లు,
రేలో నాయి రేలా,
మా అమరవీరులకు జోహార్లు.
రేలో నాయి రేలా.
జోహార్ అమరవీరులకి.
జోహార్ జోహార్.